వెస్ట్ బెంగాల్లోని కలకత్తాలో ప్రముఖమైన ఒక ఆసుపత్రిలో డాక్టర్ మౌమిత ఫర్మనాలజిస్ట్ మన భాషలో లంగ్ స్పెషలిస్టు దాదాపు ముప్పై ఒక్క సంవత్సరాలు ఆమె కష్టపడి చదివి మీకు అందరికీ తెలిసిందే ఒక ఎంబీబీఎస్ చదవాలంటే ఒక ఆరు సంవత్సరాలు ఒక పీజీ చదవాలంటే మూడు నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు పనంగా పెట్టి కష్టపడి వాళ్ళ తల్లిదండ్రులు ఆమెను చదిపిస్తే ప్రజలకు సేవ చేయడానికి గాను ఆమె పూనుకుంటే అట్టి మహిళను అది కూడా ఒక మహిళా సీఎం ఉన్నటువంటి రాష్ట్రంలో అది కూడా ఏదో ఒక అడవిలోనో ఎక్కడనో జరిగితే పర్వాలేదు అది కూడా ఒక చాలా ఫేమస్ హాస్పిటల్లో అంతమంది సెక్యూరిటీ ఉన్నటువంటి హాస్పిటల్లో ఆ డాక్టర్ను అది కూడా చాలా పైశాచితికంగా అంటే ఏ విధంగా అంటే మనకు ఎటువంటి శత్రువునైనా కూడా మనం ఆ విధంగా చంపం మనం ఒక వ్యక్తిని చంపాలంటే సింపుల్గా ఒక బుల్లెట్తో కాలుస్తే రెండు నిమిషాల్లో చనిపోతాడు ఈమెను ఆ విధంగా కాకుండా కండ్లల్లో కొడిచి రెండు కాళ్ళను బోన్స్ ఫ్రాక్చర్ అయ్యే విధంగా వాటిని అమానుషంగా స్పైన్ ఇంజురీ చేసి అంటే ఏ విధంగా కష్టపెట్టాలనో ఏ విధంగా ప్రవర్తించాలనో ఆ విధంగా ప్రవర్తించి ఎన్నో విధాలుగా ఆ డాక్టర్ గారికి నరకాన్ని చూపించి అటువంటి హాస్పిటల్లో మరి నిరసన నిరసన తెలపడానికి ఎంతోమంది డాక్టర్లు కొనుకుంటే ఏడు వేల మంది ఆ డాక్టర్ల పైన కూడా దాడి చేయడం జరిగింది అయితే ఈ విధంగా ఒక రాష్ట్రంలో అది ఒక ముఖ్యమైన పట్టణంలోనే మనకు సేఫ్టీ లేదు ముఖ్యంగా డాక్టర్లకు సేఫ్టీ లేదు రెండవది మహిళలకు లేదు సో మనం కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని పక్కన పెట్టి డాక్టర్లకు న్యాయం జరియాలి ముఖ్యంగా ఆ మహిళకు ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి మనము న్యూస్లో చూస్తుంటే ఒక వ్యక్తి విన్నవాలైనట్టు అయినట్టు చూపిస్తున్నారు కానీ మేము డాక్టర్స్ పరంగా మాకు ఎన్నో పోస్ట్ మార్టమ్స్ చేస్తాము ఇటువంటి సంఘటన జరగాలంటే కనీసము నాలుగైదు మంది ఇన్వాల్వ్ అయితే తప్ప ఇటువంటి సంఘటన జరగదు మరి ఆ నాలుగైదు మందిని ఎందుకు రక్షిస్తున్నారో ప్రభుత్వం కానీ పోలీస్ వాళ్ళు కానీ ఎందుకు రక్షిస్తున్నారో మనకు తెలియదు అందరినీ కూడా కఠినంగా శిక్షించకపోతే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నుంచి డాక్టర్స్ తరఫున నుంచి కూడా భవిష్యత్తులో ఇంకా కూడా నిరసన కార్యక్రమాలు ఉండడానికి అవకాశాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ మరి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా పత్రికా విలేకర్లకు పోలీస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుణ్ణి ఆమెకు ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటూ ఆ కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటూ విరమిస్తున్నాం థ్యాంక్ యూ యూ ర మై పారత్ డేస్ డే ఓన్లీ బడా అన్యాయం ఆహె సో డాక్టర్ డ్యూటీ ఫైజీ నైట్ డ్యూటీపై ट्रीटमेंट दे सकते अगर हम लोग हैं, तो हम लोग आपको क्या ट्रीटमेंट देंगे आ, हम आपको, आपको क्या ट्रीटमेंट करेंगे अगर आप लोग हमारे लिए नहीं ठहरेंगे हमारी मदद नहीं करेंगे हमारे लिए सहायता नहीं करेंगे कौन मदद करेगा कौन हो रहा है इसकी रोकने के लिए सिर्फ अपनी आवाज बढ़ाइए काफी है ज़्यादा कुछ मत कीजिए सारे लोगों को बोलिए और ये होने से रोकने की कोशिश करिए बस काफी है हम लोग आपकी जान बचाने की जिम्मेदारी लेते पर आप लोग हमारी जान की जिम्मेदारी लीजिए ताकि हम आप लोग की मदद कर सके कार्यक्रम मुख्य कलकत्ता ఎందుకంటే హాస్పిటల్ అన్నది ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ అటువంటి సేఫ్ ఎన్విరాన్మెంట్లో హాస్పిటల్ ప్రెమిసెస్లో ఒక సెమినార్ రూమ్లో ఈ డిశ్చార్జీ జరిగింది ఒక రేప్ చేసి మర్డర్ చేసిన ఫీమేల్ డాక్టర్ని అది కూడా హాస్పిటల్ ప్రెమిసెస్లో అంటే మన సేఫ్టీ మన సేఫ్టీ పరిణామాలు ఎంత వరం కూడా చూసుకోండి ముఖ్యంగా లైఫ్ సేవింగ్ మనం ప్రొటెక్షన్ చేయలేకపోతున్నాం అటువంటిది బయట వ్యక్తులు కూడా వచ్చి ఇటువంటి దుశ్చార్జీకు పాల్పడుతున్నారు ఇక్కడ మెయిన్ ఒక వైద్య కాకుండా ఒక మహిళ వేరే డిపార్ట్మెంట్స్ అనుకుంటే ఒక నార్మల్గా రోడ్ల మీద జరిగితే మాత్రం దేశం మొత్తం నువ్వెచ్చినప్పుడు జరిగింది కానీ ఇక్కడ ఒక హాస్పిటల్లో జరిగినందుకు ఒక డాక్టర్ మీద జరిగినందుకు కేవలం వైద్యుల మీద దాడినందుకే కాకుండా మొత్తం సభ్య సమాజం భారతదేశ సమాజం మొత్తం కూడా ఇది ఒక మహిళ మీద జరుగుతున్న అకృత్యాలు అనుకొని అందరు ముందుకొచ్చి డాక్టర్స్ని మహిళల్ని హాస్పిటల్ లోపల బయట అందరినీ కూడా సేఫ్ ఉండడానికి ఏమేమి చర్యలు తీసుకుంటున్నారో వాటికి ఏమేమి యాక్షన్ తీసుకుంటున్నాడో అన్న విధంగా ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాము ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఈ ఘటన జరిగిన తర్వాత నిరసన కారుల మీద కూడా దాడి జరిగింది ఎందుకు అంటే ఎవిడెన్స్ని చూడిపేయడానికి దోషుల్ని రక్షించడానికి ఆ దోషుల్ని ఖచ్చితంగా శిక్షించబడాలి దానికి ఏ విధంగా మెకానిజం పనిచేస్తుందో దానికి ఏ విధంగా సపోర్ట్ చేయాలో అవి చేసుకుంటూ ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం జరగకుండా స్ట్రిక్ట్ యాక్షన్స్ లాస్ట్ తీసుకురావాలని కోరుకుంటూ నిరసన వ్యక్తం చేస్తున్నాము దయచేసి అందరికీ వచ్చినందరికీ థ్యాంక్ యూ ఇక్కడ వచ్చినందుకు ఆ జరిగిన దుర్ఘటనలో జ్ఞానాలు కోల్పోయిన మా తోటి వైద్యులకి ప్రగాఢ అనుభూతి తెలిపించుకుంటూ వాళ్ళ కుటుంబానికి అనుభూతి తెలిపించుకుంటూ సెలవు తీసుకుంటూ అందరూ చేయగలుపుకొని సమాజ శ్రేయస్సు కోసము డాక్టర్ల శ్రేయస్సు కోసం అభ్యున్నతిగా మహిళా అభ్యున్నతి కోసం తోడ్పాలని కోరుకుంటూ థ్యాంక్ యూ అందరికీ